Hi friends, welcome to Poorvika's vlogs. ఈరోజు నేను నా ఈవ్నింగ్ రోటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. ఇక్కడైతే ఫస్ట్ అయితే మొత్తం ఇల్లు అంతా అయితే క్లీన్ చేసేసాను. ఆ తర్వాత సాయంత్రం అయితే దీపం అయితే పెట్టుకునేసాను. ఆ తర్వాత ఇక్కడ ఉద్దిపప్పు వడలు చేద్దాం అనేసి వాటికి కావాల్సినవి తీసుకొని క్లీన్ అయితే చేసుకుంటా ఉన్నాను. ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకుంటాను. కొంచెం పని ఉండి బయటకి అయితే వెళ్ళాలి, అందుకే ఇంకా త్వర త్వరగా అన్నీ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తా ఉన్నాను. ఇంక ఇక్కడ మార్నింగ్ నానబెట్టుకున్న ఉద్దిపప్పు అయితే జార్లో అయితే వేసుకుంటా ఉన్నాను. దానిలో పచ్చిమిరపకాయలు, అల్లము, సాల్ట్ అయితే వేసి మిక్సీకి వేసుకుంటాను. పిల్లలు తినేది కాబట్టి పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా వేయకుండా నేను పప్పులోనే వేసి రుబ్బుకుంటా ఉన్నాను. అవి వస్తా ఉంటే వాళ్ళు తినరు కాబట్టి అలా చేసుకుంటాను. మీరు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఇంకా అలా రుబ్బుకున్న దాన్ని అయితే ఒక కూరగిన్నెలోకి అయితే తీసుకుంటా ఉన్నాను. అలా తీసుకొని పక్కన పెట్టేసి బయటకు వెళ్ళాలని చెప్పాను కదా, ఇప్పుడైతే వెళ్తా ఉన్నాము. ఎక్కడికంటే ఈరోజు మా పాపకి యూనిఫామ్ తీసుకురావాలి, అందుకే దానికోసం అయితే నేను మా పాప అయితే వెళ్తాన్నాము. ఇంకా అక్కడికి వెళ్ళాక యూనిఫామ్స్ అయితే చూసాము. అది యూనిఫామ్ చూసిన తర్వాత మా పాపకి అయితే అస్సలు నచ్చలేదంట బ్రౌన్ యూనిఫాము. అందుకే ఇక్కడ నన్ను వీడియో తీయద్దు, నాకు ఇష్టం లేదు, నాకు నచ్చలేదు యూనిఫామ్ అనేసి అయితే చెప్తా ఉంది. యూనిఫామ్ తీసుకున్న తర్వాత ఇంటికి అయితే వచ్చేసినాము. ఇంటికి వచ్చాక ఇందాక రుబ్బిన పిండిలో అయితే ఎర్రగడ్డలు అయితే వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర, జీలకర్ర అయితే వేసుకున్నాను. వేసుకున్నాక ఆ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి కాబట్టి ఇక్కడైతే బాగా మిక్స్ చేసుకుంటా ఉన్నాను. పిండి బాగా కలుపుకున్నాక స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టాను కాగడానికి. ఉద్దిపప్పు వాళ్ళు అంటే మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి, అందుకే ఈరోజు అయితే చేస్తా ఉన్నాను వాళ్ళ కోసం అనేసి. తర్వాత ఆయిల్ కాగిపోయింది, ఆయిల్ అయితే వేసుకుంటాను. డైరెక్ట్గా వేయాలంటే నాకు రాదండి ఉద్దిపప్పు వాళ్ళు, వేరే అయితే వేస్తాను. అందుకే ఇక్కడ ఇలాగా వేసుకుంటా ఉన్నాను. అలా వేసుకున్న తర్వాత అవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకున్నామంటే ఉద్దిపప్పు వాళ్ళు అయితే రెడీ అయిపోతాయి. యాక్చువల్లీ ఇవి నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. వేరే వాళ్ళు లేదంటే అమ్మ వాళ్ళు చేసేదైతే చూస్తా ఉన్నాను తప్పితే నేనైతే ఎప్పుడు ఉద్దిపప్పు వాళ్ళు అయితే చేయలేదు, వేరే వాళ్ళు అయితే చేసేదాన్ని. ఫస్ట్ టైం చేసిన బాగా టేస్టీగా క్రిస్పీగా అయితే వచ్చాయి. తర్వాత ఇందాక బయట వెళ్ళినప్పుడే ఇడ్లీ పిండి అయితే రుబ్బుకొని వచ్చినాము. దాన్ని అయితే బాగా మిక్స్ చేసి ఇదిగా రేపటి కోసం అయితే వేరే దాంట్లో వేసుకొని మిగతాదంతా అలానే పర్మనెంట్ అయ్యేదానికి అయితే సైడ్కి అయితే పెట్టుకుంటా ఉన్నాను. తర్వాత కొద్దిగా రైస్ అయితే తినేసి పడుకున్నాము. నైట్లో ఆయిల్ ఫుడ్ ఒకటే తినేసి పడుకునేది వద్దనేసి. అంతేనండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to our channel. Thank you for watching.